నమస్తే, నా పేరు Jayaraj. Today burning point. Nellore జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎవరు? నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఎవరిని నియమించబోతున్నారు? నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో బాధ్యతలు నిర్వహించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా అధ్యక్ష పదవిని చేపట్టారు. జిల్లా అధ్యక్ష పదవిని చేపట్టినప్పటి నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడిన దాఖలాలు లేవు. తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వైసీపీ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా టీచర్స్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించేందుకు రంగం సిద్ధమైంది. మరో రెండు గంటల్లో ఈ వైసీపీ జిల్లా అధ్యక్ష పదవిని ప్రకటించే అవకాశం ఉంది. ఇక్కడ నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ ఫిరాయించిన తర్వాత పార్టీలో ధీటైన అభ్యర్థిని వైసీపీ ఎంపిక చేసింది. విజయసాయి రెడ్డిని ఎంపిక చేసిన అనంతరం జిల్లా అధ్యక్ష పదవి కూడా ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో వైసీపీ అధిష్టానం వచ్చింది. ఈ నేపథ్యంలోనే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని ఆ పేరు ప్రపోజల్లో గత కొంతకాలంగా ఉంది. గత పది రోజుల క్రితమే channel nine ప్రకటించింది పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాబోతున్నారని. అదేవిధంగా జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నియమించేందుకు దాదాపు రంగం సిద్ధమైంది. ఆయన గతంలో తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించాలని అనుకున్నారు. అయితే అప్పట్లో ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కావడం, మరో జిల్లాకి నియమించడం సరిగా ఉండదు, స్థానికంగా ఉన్న వారిని నియమించాలన్న ఉద్దేశంతో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఈ నేపథ్యంలో తాజాగానే నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి ఖాళీ అయిన నేపథ్యంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తూ ఆదేశాలు మరో రెండు గంటల్లోనే వెలువడనున్నాయి. జిల్లా అధ్యక్షుడిగా చంద్రశేఖర్ రెడ్డి రాణించగలడని, గతంలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్ని టీచర్స్ ఎమ్మెల్సీలు ఓడిపోయిన చంద్రశేఖర్ రెడ్డి మాత్రం నెగ్గుకొచ్చారని, ఆ టాలెంట్ చంద్రశేఖర్ రెడ్డికి ఉందన్న విషయం అధిష్టానం గుర్తించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కీలక బాధ్యతలను పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అప్పచెప్పబోతున్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ జిల్లా వైసీపీ బాధ్యతలను ఎలా నెగ్గుకు రాగలడో చూడాల్సి ఉంది. ఎలక్షన్ ఇయర్లో అత్యంత ప్రాధాన్యతమైన పదవి ఇది. ఈ ఎలక్షన్ ఇయర్లో అన్ని కాన్స్టిట్యున్సీలను ఆయన కవర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ బాధ్యతలు ఆయన చేతిలో పెట్టారు. మిగిలిన కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన తిరగాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి జిల్లా అధ్యక్ష పదవి దక్కడం అంటే ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంతా కాదని చెప్పుకోవచ్చు.